పులుల దాడిలో మరణించిన వారికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేస్తున్నామని మంత్రి Konda Surekha చెప్పారు. పులుల దాడిలో మరణించిన వారికి ఇరవై లక్షల ఆర్థిక సాయం అందజేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ మండలిలో కోరారు. దీనిపై మాట్లాడిన మంత్రి Konda Surekha ఇప్పటికే ఐదు లక్షల సాయం ఇస్తున్నామని తెలిపారు. అమ్రాబాద్ చర్యల మాదిరిగా కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్లో అటవీ శాఖ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. విద్యా, ఉపాధి అవకాశాల దిశగా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించామని అన్నారు.
ఎకో టూరిజం పాలసీ ఆల్రెడీ మేము ఆల్రెడీ మా దగ్గర కంప్లీట్ అయిపోయింది. మేము ఒక మీటింగ్ పెట్టుకున్నాము, అది సీఎం లెవెల్లో ఉంది. సీఎం గారు సంతకం పెడితే ఆ పాలసీ కూడా ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత అదేవిధంగా ఈ పదిహేను లక్షల ఆర్థిక సహాయాన్ని ఇది నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ వాళ్ళు నిర్ణయించినటువంటి రేటు, ఇది మళ్ళీ పెంచాలి అని అంటే వాళ్ళ ద్వారానే చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అది వాళ్ళ నోటీస్కి తప్పకుండా మన ప్రభుత్వం తరఫున ఇది సరిపోవట్లేదు, ఇంకా పెంచాలి అని చెప్పి మేము ఒక ప్రతిపాదనలు అయితే తప్పకుండా పంపిస్తాము. అమ్రాబాద్ను కూడా మరి తప్పకుండా కావల్ని కూడా అమ్రాబాద్ టైప్లో అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అటవీ ప్రాంతంలోంచి బయటికి తీసుకొచ్చి అటవీ సంరక్షణ చేస్తూ వాళ్ళ కుటుంబాలకు కూడా ఒక మంచి జీవనోపాధి కల్పించి వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ జీవించే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.